Sammakka తల్లి పుట్టి పెరిగిన నిజమైన ఇల్లు ఇదే.
అవును, Sammakka తల్లి పుట్టి పెరిగిన ఇల్లు ఇదే. చాలా మంది Medaram జాతరకు వస్తారు కానీ అసలు ఈ ప్లేస్ ఎక్కడ ఉందో ఎవరికీ తెలీదు. అండ్ ఇక్కడ లోపల మనకి పుట్ట రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అండ్ అప్పుడప్పుడు ఈ పుట్ట లోపలికి అమ్మవారే స్వయంగా పాము రూపంలో వస్తారంట. సో ఈ వీడియోలో నేను Sammakka తల్లి పుట్టి పెరిగిన ఈ ఇల్లు ఇంకా ఈ ఊరిని డీటెయిల్ గా చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఈ ప్లేస్ Medaram నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బయ్యక్కపేట అనే విలేజ్ లో ఉంటుంది. ఈ బయ్యక్కపేట అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంటున్న ఊరు. ఇక్కడ మనకి చాలా పాత ఇల్లులు కనిపిస్తాయి. మనకి టెంపుల్ దగ్గర వరకు కూడా మనకి మంచిగా రోడ్ ఉంది. సో టెంపుల్ దగ్గర వరకు మనం ఫోర్ వీలర్ తీసుకొని కూడా వెళ్ళొచ్చు. చాలా మందికి అసలు ఈ ప్లేస్ ఉందని తెలియక Medaram జాతరకు వచ్చి అటునుంచి అటే వెళ్ళిపోతున్నారు. నేను వచ్చినప్పుడు కూడా కొంతమంది భక్తులు కనిపించారు.
ఇదే సాక్షాత్తు Sammakka తల్లి పుట్టి పెరిగిన ఇల్లు అంట. ఇక్కడ మనకి ఆ, ఆ, పూజారులు కూడా ఉన్నారు. మనం వీళ్ళని అడిగి మొత్తం డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్తే.
ఇప్పుడు Sammakka అమ్మవారు ఇక్కడే పుట్టారా అండి, ఈ ఊర్లోనే?
ఈ ఊర్లోనే పుట్టింది.
సో అసలు ఏంటి Sammakka తల్లి ఇక్కడ ఆ, ఎప్పుడు పుట్టింది అండ్ ఇక్కడ నుంచి Medaram ఎలా వెళ్ళింది, అసలు దీని ఆ, దీని యొక్క ప్రాముఖ్యత ఏందనేది మీరు ఒకసారి చెప్పండి.
నా పేరు సంద లక్ష్మణరావు, బయ్యక్కపేట, తాడవాయి మండలం, ములుగు జిల్లా. Sammakka మా తాతల తండ్రులకు చిన్న పిల్లగా వనదేవత అడవిలా గుట్టకి దొరికిందట. మా తాత తీసుకొచ్చిండట. తీసుకొచ్చి తల్లి మరి నీ ఎవరు ఏం కథ చిన్న పిల్లవంటే ఆ చిన్న పిల్ల కూడా అన్నీ మాట్లాడి నాకు గుడి కట్టాలి, నాకు పండుగలు చేయాలి అయ్యా అని ఆమె అన్నీ చెప్పిందట. నాకు జాతరలు చేయాలి, గద్దెలు కట్టాలి అని చెప్పిందట. చెప్పినాక చెప్పి నేను ఇక్కడ ఈ మానవుల ఉండా దేవతని ఇక్కడ ఉండనని మళ్ళా గుట్టకి గుట్టకు పోయిందట.
ఉమ్, ఉమ్.
ఏదో ఇప్పుడు ఏమొస్తుంది, ఏదో పాము రూపంగానో అట్లనో ఇట్లనో వచ్చి కళ్ళనో నీడలనో కళ్ళపడి మీకు నన్ను కొలుచుకోండి, నాకు మొక్కుండి, నాకు గద్దెలు కట్టుండి, గుడి కట్టుండి, ఇవన్నీ కడితే మీకు ఏదంటే అది మీకు ఆ భగవంతుని స్వరూపంగా మీకు అన్నీ సాయం చేస్తా అని చెప్పిందట. చెప్పిన సంధి మా తాతలు ఈడ గుడి కట్టి అప్పటి నుంచి మా తాతల తండ్రుల కాంచి మేము ఈ తల్లి దగ్గర ఇదే దీపం ముట్టించుడు కానీ ఈ పూజలు చేస్తాము. మళ్ళీ ఈ సమ్మవ్వ తల్లిని మరి ఎట్లా జాతర చేసి నడిపిద్దామని మా తాతలు ఈడ గద్దెలు కట్టిండ్రు. Sammakka గద్దె, సారలమ్మ గద్దె, పగిడిద్దరాజు గద్దె గద్దెలు కట్టి రెండు సంవత్సరాలు ఈడ జాతర చేసిండ్రు. జాతర చేస్తే అప్పుడు ఇక్కడ ఈ అడవిలో కరెంటు లేదు, నీళ్ళు లేవు, రోడ్లు లేవు, ఏది లేక మా తాతలు ఏం చేసిండ్రు, ఇప్పుడు పబ్లిక్ చాలా మంది వస్తాండ్రు, భక్తులకి స్థానాలకి నీళ్ళు లేవు, ఎట్లా చేద్దామని Medaram పెద్ద మనిషి సిద్ధవేణి జగ్గారావు తండ్రి, ఈ మా పరమయ్య తండ్రి, మా తాత పరమయ్య తండ్రి కన్నెపల్లి కాక నీలమయ్య తండ్రి మొత్తం సారలమ్మ పూజారోలు, Sammakka పూజారోలు, వడ్డెలు, ఊరట్టాన పెద్ద మనిషి, కుల పెద్ద మనిషి నలుగురు కలిసి మరి ఎట్లా అని వాళ్ళు తెలుసుకొని చిలకల గట్టుని నిర్ణయించి మరి ఏం చేద్దాం ఈ తల్లికి, జనాలకి భక్తులకి మళ్ళీ నీళ్ళు దొరుకుతామని Jampanna వాగును చూసి చిలకల గట్టు మీద ఈ ఇక్కడికి ఈ బయ్యక్కపేటకు వచ్చి కుంకుమ బరిని ఆ తల్లిది పట్టుకొని పోయి ఆ చిలకల గట్టు మీద పెట్టి ఇప్పుడు ఆ తల్లిని చిలకల గట్టు నుంచి గద్దెకు తీసుకురావటం జరుగుతుంది.
అవును. ఉమ్. హుహుహు. హుహు. అచ్చా! స్వామి, ఇప్పుడు ఇక్కడ ఈ ఆలయం ఉంది కదండీ! ఈ ఆలయం ఎప్పటినుంచి ఉంది? మీరు ఇక్కడ ఎప్పటినుంచి పూజలు చేస్తున్నారు?
మా తాతల మా తాతల తండ్రులంటే మాకే నాకు తెలియదు మరి, తెలవ తెలవదే.
హ్మ్. మీరింగ తెలీదు. చిన్నప్పుడు ఎప్పటినుంచో తెలుసు చేస్తున్నారు.
మా నాయనల కాంచి అయితే నాకు తెలుసు, మా తాతల తండ్రుల కాంచే ఇక అది ఎన్నో సంవత్సరమో ఏం కథ.
హ్మ్. అచ్చా! అచ్చా! అంటే ముందు నుంచి ఇట్లా ఇలానే ఉందా?
ఇలా గుడి ఇగో ఈ అంటే గడ్డి కప్పుతాం, గడ్డలు గడ్డలు కప్పుతాం కొంచెం.
ఏమన్నా మార్పులయినాయా? హుహుహు. ప్రతి సంవత్సరం చేంజ్ చేస్తారు. ప్రతి స్ రెండు సంవత్సరాలకు ఒకసారి.
రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి చుట్టూ చేంజ్ చేస్తాం.
అంటే జాతర సమయంలో.
జాతర టైంలో చేంజ్ చేస్తాం.
ఆహాహా!
ముందుకు ఇక్కడ మినీ జాతర చేస్తాం కదా, చేంజ్ చేస్తాం.
ఆహా! అవునవును.
కానీ పుట్ట మాత్రం అదే జాగా అప్పటి నుంచి మా తాతల అప్పటి నుంచి అదే
ఓకే. అదే ఉంటది. ఆహా! హుహుహు. అయితే ఇక్కడ పుట్టు లోపలికి ఒక పాము వస్తది అమ్మవారి రూపంలో అని కూడా చెప్తారు.
వస్తుంది వస్తుంది ఉంటుంది ఉంటుంది దర్శనం చేస్తారు.
అమ్మవారొచ్చి ఉంటారు. దర్శనం ఇస్తారా మనకి?
మొన్న ఒక నెల రోజుల కింద భద్రాచలపు భద్రాచలానికి భక్తులు వచ్చిండ్రు.
హ్మ్.
పిల్లలు వచ్చి భక్తులు వచ్చి నాకన్నా ముందే వచ్చి పోయి ఆ డోరు దియ్యంగానే మరి ఎట్లా ఏంది బాబు ఏంది బాబు అంటే, అబ్బో పాము పెద్ద పాము ఉన్నదంటే, రండి బాబు అది పాము కాదు ఇది దేవత సమ్మవ తల్లి అమ్మ అట్లా కాదు మీరు పాము అనుకోకుండా అని వాళ్ళని మళ్ళీ లోనకి తీసుకుపోవాలంటే అసలు వాళ్ళు వస్తలేరు, రండి అని బతే రండి ఏం కాదని నేను ముందు పోయి వాళ్ళని తీసుకుపోయి సూచించాక ఏది బాబు పాము అంటే ఇక్కడ లేదు, ఆ రూపంగా అట్లా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. అమ్మవారు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఆహా! అచ్చా!
మొన్న ఇట్టనే సెల్లుల పాల వంచోలు వచ్చిండ్రు, ఇదానికి ఇవాటికి మూడు రోజులు నాలుగు రోజులు సెల్లుల గుళ్ళ ఇట్లా సెల్లుతో ఇట్లా పట్టుకుని అన్ని తీసిండ్రు, అందులో పాము పడ్డది సెల్లుల పడితే వాళ్ళు తీసుకొచ్చి నాకు నేను గిట్నే బయటనే ఉన్నా, వాళ్ళు తీసుకొచ్చి పాము పడ్డది తాత పాము పడ్డది అంటే అది చూస్తే కరెక్ట్ పాము పడ్డది.
హ్మ్. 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 ఆ! అరే! ఆహా! ఆహాహా! హ్మ్. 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 అమ్మవారు దర్శనం ఇచ్చారు వాళ్ళకి.
మరి గట్లా అది ఓ మహిమ వెయ్యి గంటలది మనం రెండు కండ్లోలం కానీ వనదేవత అబ్బో.
హ్మ్. హ్మ్. అవును. ఆ! అయితే స్వామి ఇక్కడ మనకి గద్దెలున్నాయి కదా అమ్మవార్లయి. ఇక్కడ బయ్యక్కపేటలో. ఇక్కడ జాతర కూడా జరుగుతుందా ఇక్కడ కూడా?
వచ్చే సంవత్సరం జరుగుతుంది చిన్నగా మినీ జాతర.
అంటే మినీ జాతర అన్నట్టు. ఓకే. అంటే ప్ర మొత్తం మినీ జాతర జరిగినప్పుడు ఇక్కడ జాతర జరుగుతది బయ్యక్కపేటలో.
బ్యాక్
పెద్ద జాతర జరిగినప్పుడు జరగదు.
జరగదు జరగదు వచ్చే సంవత్సరం మళ్ళీ మాఘ పౌర్ణానికే, మళ్ళీ ఇదే పౌర్ణానికే మినీ జాతర అప్పుడు చేస్తాం.
అంతే ఇప్పుడు కాదు. వచ్చే సంవత్సరం జరగదు. ఆహాహా! పౌర్ణమికి మినీ జాతర అప్పుడు చేస్తారు. అప్పుడు చేస్తారు. ఓకే స్వామి. సాక్షాత్తు ఆ Sammakka తల్లి పుట్టి పెరిగిన ఇల్లు ఇదే. సో లోపలికి వెళ్ళి మనం ఇక్కడ ఈ ఆలయం ఎలా ఉందో చూసేద్దాం.
ఇక్కడ మీరు ఎంతమందండి పూజారులు?
ఓ నేను ఈయన సందావశీలు ఆడబిడ్డ అయ్యావా, వాళ్ళ ఆడబిడ్డ నేను సందాలు ఆడి ఆడబిడ్డనే నేను.
ఆ! ఆ! అంటే మీరు ఎన్నో తరం అన్నట్టు ఇప్పుడు?
మేమా ఓ మాది మూడో నాలుగు అవుతుంది కానీ మాకు తెలియదు, మా తాతలకే తెలియదు.
ఆ! హ్మ్. తెలవది. ప్రాపర్‌గా తెలవదు. తెలవది. ఎప్పటినుంచి వస్తుంది ఇంగ ఆచారం మీరు ఫాలో అయిపోతుర్రు అట్లనే.
అదే వాళ్ళు చెప్పినట్టు మేము చెప్తాను. మా మా పెదనాన్న చెప్పిండు ఇట్లనే, ఇక అదే పాటిస్తాను.
హ్మ్. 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 హుహుహుహు.
వాళ్ళని నచ్చితే అదే చెప్తాను.
అచ్చా! ఇక్ అవునవును.
యూట్యూబ్లో కూడా మాట్లాడతాను
ఇక్కడ ఆలయం ఇది రోజు ఉంటదా అండి? రోజు దర్శనం చేసుకోవచ్చా?
రోజు.
ఓన్లీ జాతర సమయంలోనే ఉంటదా?
జాతర అంటే మేము ఇక జాతర వెళ్ళేదాకా ఈడనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిరుగువారం పండుగ చేస్తాం కదా, తిరుగువారం పండుగ దాకా ఇక్కడనే ఒకలం కాకుండా ఒకలం ఇక్కడ ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఇక తిరుగువారం ఈ జాతర అయినాక తిరుగువారం నాడు ఇక్కడ పండుగ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేకలు కోస్తాం, కోళ్ళను కోసుకుంటారు, కోళ్ళను కోసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మొక్కుకున్న వాళ్ళు ఎక్కడైనా ఎక్కడెక్కడ మొక్కుల వాళ్ళందరూ ఇక్కడనే ఆటలు కోసుకొని దీన్ని పోతలు వండుకొని తిని.
హ్మ్. హుహు. ఇప్పుడు ఇక్కడికొచ్చినోళ్ళు ఏందండి? అంటే ఇక్కడ అమ్మ అంటే దర్శనం చేసుకొని పోవడమే. ఇక్కడ ముడుపులు గూడా కనిపిస్తున్నాయి గదా!
ముడుపులు అంటే ఇగో ఒక అమ్మాయి నాకు పెళ్ళి కావాలని కట్టింది, ఒక అమ్మాయి నాకు జాబు కావాలని కట్టింది, ఒక అబ్బాయి నాకు జాబు కావాలని కట్టిండు, ఒక అబ్బాయి నాకు పిల్ల దొరుకుతలేదు నాకు పెళ్ళి అయితే ఈడికి పోతానని అయినా కట్టిండు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఇక ఈ పానం ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళు కూడా నా పానం ఆరోగ్యంగా మంచిగా అయ్యేది ఉంటే నా పానం మళ్ళీ వచ్చి ఈయన్నే ఏటాన్ని కోసుకొని వండుకొని తినిపోతాను తల్లి అని ముడుపులు కడతాను.
హ్మ్. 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 హ్మ్.
ఒక అబ్బాయి నీకంటే కొద్దిగా లేత వయసు ఏమో కానీ చెప్పిండు కదా, అమ్మ మా మమ్మీ మా డాడీ సంతానం లేక ఎక్కడెక్కడ తిరిగిందట, ఈడికి వచ్చి Sammakka తల్లిని దర్శనం చేసుకున్నాక నేను పుట్టినమ్మా, ఇప్పుడు నాకు పెళ్ళి లేదు, నాకు ఇంత అబ్బాయి ఉన్నాడు, అప్పటి నుంచి నేను ఈడికి వస్తానా అమ్మ చెప్పిండు మొన్న.
ఇం హ్మ్. హుహు. హ్మ్. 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 ఆ! హుహు. ఓకే అమ్మ. మంచిది.
సరే సరే, నమస్తే నాన్న.
నమస్కారం. చూసారు కదండీ! ఇదే Sammakka తల్లి పుట్టి పెరిగిన ఇల్లు. అండ్ ఇదే బయ్యక్కపేట అనే విలేజ్. అంటే చాలా మందికి గూడా ఇక్కడికి వస్తారు చాలామంది Medaram జాతరకి గాని, ఇక్కడ అమ్మవారి చరిత్ర గురించి చాలా మందికి తెలీదు. అండ్ ముఖ్యంగా Sammakka తల్లి యొక్క పుట్టి పెరిగిన ఇల్లు గురించి అంటే ఈ దేవాలయం గురించి చాలా మందికి తెలీదు. సో, ఇవాళ మీరు మీకు ఈ వీడియోలో నేను డీటెయిల్‌గా చూపించాను. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ పూజారులను కూడా నేను డీటెయిల్‌గా తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ కంప్లీట్‌గా మీకు ఈ వీడియోలో వస్తుంది. సో, మీకు మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అట్లనే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలి కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే Medaram సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గరికి వస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.